మీ దగ్గరికే సార్ వచ్చింది. ఫస్ట్ ప్రైజ్ కూడా మీరే ఇచ్చారు సార్ అన్నవరపాడులో అక్కడ.
ఇంకేం లేదు చెప్పడానికి. సేవాభావం ఉన్నటువంటి వ్యక్తి మండవ మురళీకృష్ణ గారు. కానీ ఎవరన్నా మాకు ఇట్లాగా సహాయం చేయండి అని ఆయన్ని ఎక్కువ పొగడకూడదు. మురళి గారు.
శాసనసభ్యులు దాని నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా హర్షణీయం. అయితే
ఆ విధంగా వెళ్ళాం సార్. సంక్రాంతి క్రికెట్ కప్పే సార్ మేము, ఎందుకంటే ఉన్న వాస్తవాన్ని ఎమ్మెల్యే గారికి తెలియజేయాలని చెప్పి.
కొద్దిగా ఫండ్స్ కొంత వినియోగించి వీటి మీద కొంత.
అంటే మేము ఒక గత మూడు నాలుగు సంవత్సరాలు
గారిని ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సార్ ఖచ్చితంగా
విచ్చేసినటువంటి గౌరవ ఒంగోలు శాసనసభ్యులు మరియు
నమస్కారం. ఈరోజు ఆర్ఎస్ఆర్ క్రికెట్
మాజీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సింగరాజు
టైంలో అన్నకి చెప్పాం, అన్న మేము ఇంకా ఆపేయాలనుకుంటున్నాం, కుదరట్లేదంటే ఎందుకు ఆపడం, నేను మన ట్రస్ట్ ద్వారా కానీ నేను కానీ మేము వెనకుండి ఈ టోర్నమెంట్ను ముందుకు నడుపుతామని చెప్పి చెప్పడం వల్ల ఈ సంవత్సరం ఈ టోర్నమెంట్ నిర్వహించాం. ప్రత్యేకంగా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు అన్న.
ప్రతి సంవత్సరం లాగానే పదకొండవ సంవత్సరం మన చిక్కాల కిరణం మరియు అతని మిత్ర బృందంలో నిర్వహించే సంక్రాంతి కప్ పోటీలకి చాలా టీమ్స్ పాల్గొని నేను కూడా వచ్చే ఒకరోజు మన సండే చూశాను. అలాగే ఇలాగే మా కిరణ్కి ఎప్పుడు మా వెనక మేము ప్రోత్సహిస్తాం. అలాగే ఎమ్మెల్యే గారి ప్రోత్సాహం కూడా ఎప్పుడు ఉంటుంది కిరణ్కి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా చూశారు ఎమ్మెల్యే గారు స్కూల్లో వచ్చి కిరణ్ చేసే యాక్టివిటీస్. Thank you Kiran, నన్ను కూడా అది దీంట్లో బాగా పాలు చేశాను. Thank you.
వచ్చినా కూడా కాదనకుండా ఇలాంటి టోర్నమెంట్స్ ప్రతి కార్యక్రమంలో అందరికీ.
సుజాతారావు గారిని ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Sir under nineteen. అలాగే మొన్న అనుదీప్ మన కుమార్ అన్న వాళ్ళ అబ్బాయి సార్, ఆ అబ్బాయి కూడా ఇక్కడే ఆడితే శర్మాలు తీసుకుంటే స్కూల్ గేమ్ హెచ్ఎఫ్ స్టేట్ కూడా ఆడున్నారు సార్. ఈ రెండు చెప్తామని. ఇంకొక విషయం ఏంటంటే మీకు అందరికి కూడా తెలియాల్సింది, ఎందుకంటే ఈ సంవత్సరం కొత్త విన్నర్స్ కొంతమంది ఉన్నారు కాబట్టి విన్నర్స్ కానీ రన్నర్స్ కానీ దానికి తోడు స్కూల్ ఏజ్ వాళ్ళని కూడా ఈ సంవత్సరం జాయిన్ చేసుకోవడం కాబట్టి మండవ మురళన్న ఈ టోర్నమెంట్కి రావడం గత మూడు సంవత్సరాల నుంచి మురళన్న ఈ టోర్నమెంట్కి వచ్చిన కాడ నుంచి ఆయన సేవాగుణం చూసి మేము ఈ టోర్నమెంట్లో కూడా అన్న మీ వంతు కావాలని చెప్పి మేము అడగడం జరిగింది. అది ఏ విధంగా అంటే భాష అని చెప్పి అన్నవరపాడు అతను మంచి స్పోర్ట్స్ మ్యాను, ఆయనకి హెల్త్ బాగాలేకపోతే ప్రతి నెల కూడా సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ తరపున ఎనిమిది నెలలు ఎనిమిది వేలు పింఛను అందుతుంది. రెండు సంవత్సరాల నుంచి మీరు గట్టిగా క్లాప్స్ కొట్టాలి. అది రెండు సంవత్సరాల నుంచి సార్ ప్రతి నెల ఎనిమిది వేలు పింఛను అందుతుంది సార్. భాష అని అతనికి ఫస్ట్ మా సీనియర్ ఇదే స్కూల్లో చదివాడు మా సీనియరు, ఇట్లా అన్న ఈ విధంగా అని చెప్పి ట్రస్ట్ దగ్గరికి వెళ్ళి మాట్లాడిన తర్వాత ఒకసారి రెండు నెలల సరుకులు ఇచ్చి సీనియర్ ఎన్టీఆర్ గారు పుట్టినరోజు సందర్భంగా అనుకుంటా మే ఇరవై ఎనిమిది ఇప్పుడు ఆ డేట్ నుంచి కంటిన్యూషన్గా ఒక రెండు సంవత్సరాల నుంచి ప్రతి నెల ఎనిమిది వేలు అందుతుంది. అలాగే మా ఆర్ఎస్ఆర్ క్రికెట్ కమిటీ నెంబర్ అందరికీ తెలుసు, ఈ గ్రౌండ్లో ఎక్కువ మన లక్ష్మణ్ యువా ఫ్లెక్సీలో ఉంటాడు. Vamsi Medapalli Vamsi B Tech KISS college final year అప్పుడు యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ అయితే కోలుకోలేని పరిస్థితిలో ఉంటే ఆ అబ్బాయికి ఆర్థికంగా కావాలన్న అంటే ఆ ట్రస్ట్ తరపున ఒక యాభై వేలు అందజేయడం జరిగింది మారెల్ల సుబ్బారావు అన్న సహకారంతో. దాని తర్వాత నూకతోటి వరకుమార్ అని చెప్పి ఇదే స్కూల్లో చదివిన అబ్బాయి వాళ్ళ కూతురుకు బాగాలైతే మైండ్ క్లాట్ అయితే బ్లడ్ క్లాట్ అయితే వాళ్ళ కూతురికి అరవై ఐదు వేలు సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ నుంచి అందజేయడం జరిగింది. అలాగే ఈ గ్రౌండ్కి వచ్చే ఇంకో అంకుల్ ఆయన చనిపోయాడు, ఆటో నడుపుతారు. ఆయన చనిపోతే వాళ్ళమ్మ ఇట్లా అడిగితే అమ్మ రాండి అని చెప్పి ట్రస్ట్ దగ్గరికి తీసుకెళ్తే ఆ పాపకి సునన్న పేరు, మంచి ర్యాంకర్ అమ్మాయి, ఇంటర్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ తెచ్చుకుంది. అప్పుడు తీసుకెళ్ళినప్పుడు సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ని సెకండ్ ఇయర్ ఫీజు మొత్తం కట్టాను. ఎందుకు చెప్తున్నా అంటే టోర్నమెంట్లో భాగంగా ఇవి కూడా చేస్తున్నాం సార్ మేము ప్రతి సంవత్సరం. టోర్నమెంట్ ఒక్కటే కాదు, టోర్నమెంట్ భాగంగానే ఇవన్నీ కూడా చేస్తున్నాం సార్. Thank.
చాలా సంతోషం. ఈరోజు పదకొండు సంవత్సరాల నుంచి కంటిన్యూగా సంక్రాంతి పండగ సందర్భంగా ఈ ఆర్ఎస్ఆర్ క్రికెట్ కమిటీ వాళ్ళు పదకొండవ సంవత్సరం ఈరోజు మళ్ళా కూడా మా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి నన్ను కూడా పిలవటం, నేను కూడా మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నా. మన కిరణ్ గట్టిగా రావాలి అని చెప్పేసిన తర్వాత అదేవిధంగా దీనికి కిరణ్, అదేవిధంగా మహేంద్ర వీళ్ళిద్దరూ కూడా కలిసి ఒక మంచి కార్యక్రమాన్ని పండగప్పుడు అందరూ కూడా వస్తాము, అందరూ వచ్చినప్పుడు ఒక క్రికెట్ టోర్నమెంట్ పెట్టి దానికి అన్ని ప్రాంతాల వాళ్ళందరూ కూడా కలుసుకునే విధంగా ఒక మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా మన కిరణ్ని, మహేంద్రని అభినందిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మండవ మురళీకృష్ణ గారు, సింగరాజు రాంబాబు గారు, మారేలు సుబ్బారావు గారు, కొల్లా మధు గారు, వడ్డంపూడి సుజాత గారు, వేదవతి గారు, బాషా గారు, అదేవిధంగా సర్దార్ బాషా గారు, అందరూ కూడా పెద్దలంతా కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా ఇప్పుడే ఇండోర్ క్రికెట్ది ఒకటి మనకి వెంగముక్కలపాలెం రోడ్లో వాళ్ళు పెట్టారు, ఒక ప్రాక్టీస్ కోర్టు ఒకటి పెడితే దాన్ని కూడా ఓపెన్ చేసి వస్తూ ఉన్నాం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరం కూడా స్పోర్ట్ యాక్టివిటీస్ కూడా చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి. దానికోసం అని చెప్పేసి ఈరోజు ఖచ్చితంగా ఈ టర్మ్లోనే ఒంగోలులో కూడా స్టేడియం అనేది కంప్లీట్ చేసే బాధ్యతలుగా తీసుకుంటా ఉన్నాం. దాంతోపాటు ఇండోర్ స్టేడియం కూడా వచ్చేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ మనం వేరే కళ్యాణ మండపాలు ఇట్లాంటివన్నీ కూడా పెట్టుకోకుండా మనం ఇండోర్ కూడా గేమ్స్ ఉండేటట్టుగా ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేపడుతున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. దీన్ని కూడా ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు లైటింగ్ అక్కడేమో మన నాగిశెట్టి బ్రహ్మం గారు బ్రహ్మయ్య గారు కూడా అక్కడ కూర్చోన్నాడు. వీళ్ళంతా సీనియర్ సిటిజన్స్ అంతా కూడా నైట్ వాకింగ్ చేస్తూ ఉంటారు. ఈడ కూడా తొందరలోనే లైటింగ్ పెట్టిస్తాం, నైట్ కూడా ఉండేటట్టుగా, నైట్ వాకింగ్ చేసుకునేటట్టుగా, అదేవిధంగా గ్రౌండ్ కూడా నైట్ ఏదైనా అవసరం అయితే వాడుకునేటట్టుగా మనకు స్టేడియం అయిపోయేదాకా దాన్ని కూడా ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మన మన మురళీ గారిది కూడా ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన పూర్తిగా ఎవరు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా లేకపోతే అందరూ మన వాళ్ళంతా కూడా చెప్తున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరం కూడా పది మంది కలిసి ఏదైనా చేసినప్పుడే మిగతా వాళ్ళు ఇబ్బందుల్లో ఉండేటప్పుడు వాళ్ళని కూడా మనతో పాటు లాక్కరావాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఏదో విధంగా హెల్త్ కండిషన్స్ అవ్వచ్చు, లేకపోతే చదువుకోవటానికి పేదవాళ్ళు అయి ఉండొచ్చు, లేకపోతే ఇట్లా క్రికెట్ ఆడటానికి వచ్చిన ఈ ప్లేయర్స్ కావచ్చు, ఇట్లాంటి అన్నిటికీ కూడా మనం ఏదో విధంగా స్పాన్సర్ చేసే పద్ధతిలో ఉండాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నా. దానికి మురళీ గారు అనేక సేవలు చేస్తూ ఉన్నారు ట్రస్ట్ నుంచి. వాళ్ళను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని కూడా పిలిచినందుకు తప్పకుండా కూడా మీ అందరికి కూడా నా అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఏది అవసరం ఉన్నా కూడా నాకు తెలియజేస్తే కిరణ్ కానీ మహేంద్ర కానీ తప్పకుండా కూడా నా పూర్తి సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మంచి హార్డ్ హిట్టర్ కూడా సార్. నీకు చిన్న ఇమ్మంటావు కదన్నా, పెద్దదే ఇవ్వాలి మేము, ఎందుకంటే మంచి వ్యక్తి సార్, అందరు కలిసిపోతాడు. వీళ్ళిద్దరు కూడా చాలా చక్కటి ఆటగాళ్ళు. ఎక్కడ టోర్నమెంట్ జరిగినా వాళ్ళ ఆటనే ఆడతారు, ఇంకెటువంటి ఆట.
Second place Narayana school
హాలిడేస్లో ఉన్నారు కాబట్టి వచ్చిన వాటికి మీరు రావాలి.
junior cricket winners. Second place Kittu elevens, Kittu elevens.
R S R cricket committee.
మన ఆర్ఎస్ఎస్ కమిటీకి.
ఓకేనా? ఓకేనా? సరే సరే.
Lighting lighting heavy వస్తుంది.
Sir sir.